దేవాని పోలీసులు తీసుకొని వెళ్ళటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సూర్యకాంతం మాత్రం ఇదంతా మిథునాయే చేసింది, బయటకు మంచిదానిలాగా కనబడుతూనే చూసారా ఎలా వెన్నుపోటు పొడిచిందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ వాళ్ళ అమ్మ అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏంటండి మీరేమీ మాట్లాడరు అని చెప్పేసి అయితే వాళ్ళ ఆయన్ని అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఆయన మాత్రం అవును వాడు చిన్న పా పిల్లవాడు అయితే ఏ టీచరో తల్లిదండ్రులో బెత్తం పట్టుకొని మరి వాడికి బుద్ధి చెప్పేవారు. ఇప్పుడు వాడు చాలా పెద్దవాడు అయ్యాడు, మన మాటలు కూడా పట్టించుకోలేనంత పెద్దవాడు అయ్యాడు. అలాంటి వాడికి మిథునానే కరెక్ట్, ఆ మిథునాయే ఇప్పుడు వాడికి బుద్ధి చెప్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ వాళ్ళ అమ్మ మాత్రం ఏంటండి మీరు కూడా అలా మాట్లాడుతున్నారు, వాడు కానీ జైలుకు వెళ్తే ఇప్పుడు మీరు మాత్రం బాధపడరా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ ఆయన మాత్రం ఎందుకు బాధపడను, కానీ వాడు చేసింది తప్పు, నువ్వు ఎలా అయితే నీ కొడుకు కోసం బాధపడుతున్నావో అలాగే వాడు ఎవరిని కొట్టాడో ఆ తల్లి కూడా అంతే బాధపడుతుంది కదా, వాడు ఒక ఎమ్మెల్యే కొడుకు కావచ్చు కానీ ఆ వాడు కూడా ఒక తల్లికి పుట్టినోడే కదా, నీలాగే ఆవిడ కూడా ఎంతో బాధపడి ఉండాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ వాళ్ళ అమ్మ మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఈ ముద్ర ఇలా చేస్తుందని నేను అస్సలు ఊహించలేదు, సరే తనని కాపాడడానికే చేసిందే అనుకో, అయినా అయినా కూడా తనని ఇలా జీవితాంతం జైలు పాలే చేయడానికే ఇలా చేసి ఉంటుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ ఆయన మాత్రం ఏమో ఎందుకు చేసిందో ఏమో, మిథున అయితే తప్పు చెయ్యదు, మిథున ఎందుకు చేసిందో అందులో ఒక పరమార్థం ఉంటుంది, ఖచ్చితంగా ఉండే తీరుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మాత్రం మిథునాన్ని మీరు వెనకేసుకొని వస్తున్నారు కానీ ఆ తర్వాత మేము మీకు వెన్నుపోటు పొడుస్తుంది అని చెప్పేసి అయితే సూర్యకాంతం అంటూ ఉంటుంది.